నమస్తే అండి. ఈరోజు అన్ని శుభాలు కలగాలని ఆ వెంకటేశ్వరుని ప్రార్థిస్తూ ముందుగా panchangam.
ఈరోజు సోమవారం, డిసెంబర్ నెల తేదీ 22. శ్రీ విశ్వస్వనామ సంవత్సరం, దక్షిణాయనం, శుక్లపక్షం, పుష్యమాసం, హేమంత ఋతువు, సోమవారం. సూర్యోదయం ఉదయం 6:26. సూర్య అస్తమయం సాయంత్రం 5:19. చంద్రోదయం సోమవారం ఉదయం 8:09. చంద్రాస్తమయం సోమవారం సాయంత్రం 7:22. నక్షత్రం ఉత్తరాషాఢ డిసెంబర్ 22 సోమవారం ఉదయం 3:36 నుండి డిసెంబర్ 23 మంగళవారం ఉదయం 5:32 వరకు. తదుపరి శ్రవణ నక్షత్రం ప్రారంభం. డిసెంబర్ 23 మంగళవారం ఉదయం 5:32 నుండి డిసెంబర్ 24 బుధవారం ఉదయం 7:07 వరకు. తిథి శుక్లపక్ష విధియ డిసెంబర్ 21 ఆదివారం ఉదయం 9:11 నుండి డిసెంబర్ 22 సోమవారం ఉదయం 10:52 వరకు. తదుపరి తిథి శుక్లపక్ష తదియ డిసెంబర్ 22 సోమవారం ఉదయం 10:52 నుండి డిసెంబర్ 23 మంగళవారం మధ్యాహ్నం 12:13 వరకు. కరణ కౌళవ డిసెంబర్ 21 ఆదివారం రాత్రి 10:04 నుండి డిసెంబర్ 22 సోమవారం ఉదయం 10:52 వరకు. తదుపరి కరణ తైటిల డిసెంబర్ 22 సోమవారం ఉదయం 10:52 నుండి డిసెంబర్ 22 సోమవారం రాత్రి 11:35 వరకు. యోగ ధ్రువ డిసెంబర్ 21 ఆదివారం సాయంత్రం 4:35 నుండి డిసెంబర్ 22 సోమవారం సాయంత్రం 4:46 వరకు. తదుపరి యోగా వేగట డిసెంబర్ 22 సోమవారం సాయంత్రం 4:40 నుండి డిసెంబర్ 23 మంగళవారం సాయంత్రం 4:30 వరకు. ఈరోజు శుభ సమయాలు. ముందుగా అభిజిత్ ముహూర్తం ఉదయం 11:31 నుండి మధ్యాహ్నం 12:14 వరకు. అమృతకాలం రాత్రి 10:37 నుండి ఉదయం 12:20 వరకు. బ్రహ్మముహూర్తం వేకువజాము 4:50 నుండి ఉదయం 5:38 వరకు. అశుభ సమయాలు. ముందుగా రాహుకాలం ఉదయం 7:47 నుండి ఉదయం 9:09 వరకు. యమగండం ఉదయం 10:31 నుండి ఉదయం 11:52 వరకు. గుళికాలం మధ్యాహ్నం 1:14 నుండి మధ్యాహ్నం 2:36 వరకు.
దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:14 నుండి మధ్యాహ్నం 12:58 వరకు. వర్జ్యం మధ్యాహ్నం 12:15 నుండి మధ్యాహ్నం 1:59 వరకు. సూర్యుడు ధనుసు రాశిలో సంచరిస్తున్నాడు. చంద్రుడు మకర రాశిలో ప్రవేశించే ముందు డిసెంబర్ 22 అనగా సోమవారం ఉదయం 10:06 వరకు ధనుసు రాశి గుండా ప్రయాణిస్తాడు. చంద్రబలం 23/12/25 అనగా డిసెంబర్ సోమవారం ఉదయం 6:26 వరకు మంచి చంద్రబలం ఉంది. చంద్రబలం ఉన్న రాశులు మిథున రాశి, కర్కాటక రాశి, తులారాశి, కుంభరాశి, ధనుసు రాశి మరియు మీనరాశి. సరికొత్త వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం ఫ్రెండ్స్.